మూడు సినిమాలు వస్తున్నాయి కదా, గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్.
హ్మ్.
మీరు ఏ సినిమాకి వెళ్తున్నారు?
నేను వెంకటేష్‌కి వెంకటేష్ ఫ్యాన్.
వెంకటేష్ సినిమాకి. ఏంటి ఫ్యామిలీ సినిమాకి వెళ్తున్నారా?
Family cinema.
మన నెక్స్ట్ ఏ సినిమాకి వెళ్తారు?
ఆ!
సెకండ్ ప్రయారిటీ ఏ సినిమాకి వెళ్తారు? రెండో
సెకండ్ ఏ లేదు లేదు. వెంకటేషే ఓన్లీ.
వెంకటేష్, ఓన్లీ వెంకటేష్. ఇంకే సినిమా చూడరు అయితే?
ఇంకే చూస్తాము.
వెం
చూస్తారు.
కాకపోతే వెంకటేష్ is my favourite.
మీకు ఏం నచ్చింది సంక్రాంతికి వస్తున్నాంలో సాంగ్స్ ఏం నచ్చినాయి?
బావా
హ్మ్.
<laughs> అంటే సాంగ్ విన్నారు కదా,
సాంగ్.
సాంగ్ విన్నాను కదా!
ఏ సాంగ్ అది?
బావా
వావ్, ఆహా, అదేనా?
ఆహా!
ఆ సాంగ్.
ఆహా, గోదావరి గట్టు సాంగ్ సూపర్ ఉందా?
అది కూడా సూపర్ ఉందండి. చాలా బావుంది.
హ్మ్.
నాకు నచ్చింది.
ఉమ్, ఆ,
వెళ్తాము. మేము ఫ్యామిలీతోటి వెళ్తాము. వెంకటేష్ అంటే నాకు చాలా ఫేవరెట్.
ఉమ్,
'గేమ్ చేంజర్' చూడరంటావా?
ఆ!
రామ్ చరణ్‌ది, చిరంజీవి కొడుకుది.
లేదండి.
ఆ! ఓకే.
బాలయ్య బాబు సాంగ్
బాలకృష్ణ.
నార్మల్‌గా టీవీలో చూసుకుంటాం గానీ,
చూసారా?
ఆ.
ఆ!
థియేటర్‌కెళ్ళైతే వెంకటేష్ గారిది చూస్తాం.
అంటే సినిమా థియేటర్లో కదా బాగుంటుంది, అంటే ఇంట్లో చూస్తారంటే.
అట్లా ఏం లేదు. వెంకటేషే.
వెంకటేష్.
ఫ్యామిలీ తోటి తీస్తాడు కాబట్టి కొంచెం బావుంటది పిల్లలకు, మాకు అని బట్టి వెళ్తున్నాం అంతే.
ఉమ్, ఉమ్.
అంటే
వెంకటేష్ ఫ్యాన్ చాలా.
వెంకటేష్ గారు అంటే మీరు వెంకటేష్ గారు అభిమానా ఏంటి? అవునా?
హుహు.
వెంకటేష్ గారి సినిమాలో బాగా నచ్చింది ఏ సినిమా అంటే ఏం చెప్తారు?
సూర్యవంశమా?
'సూర్యవంశమా'? ఓకే. బాలకృష్ణ బాలకృష్ణ గారిది చూడరా?
రాజా.
అంటే మూవీ వస్తుంది కదా! బాలకృష్ణది కూడా.
చూస్తాం. బాలకృష్ణది కూడా చూస్తాము.
కానీ టీవీలో చూస్తారు.
టీవీలో చూస్తాం అంతే. కానీ థియేటర్‌కెళ్ళనండి.
ఆ.
థియేటర్‌కెళ్ళరా?
వెళ్ళను. బావుంటాయి.
నిన్న ఒక ఐటమ్ సాంగ్ రిలీజ్ అయింది డాకు మహారాజ్ నుంచి, చూసారా?
'డాకు మహారాజ్'
ఎవరిది?
బాలకృష్ణ
బాలకృష్ణది.
బాలకృష్ణ చూడలేదండి.
డాన్స్ కొత్త సాంగ్ వచ్చింది.
హ్మ్. వెంకటేష్ గారిది డైలాగ్ ఏమని చెప్పగలరా? మీకు నచ్చింది.
నాకా?
ఆ!
ఏదైనా పర్లేదు పర్లేదు, ఏదైనా.
ఏదోకటి.
ఆనా ఆనా ఆనా.
<laughs> ఆ!
గణేష్.
బావ ముద్దు పెట్టేసావా?
ఆ!
లేదు బంగారం నీకే అది.
ఆ, Okay.
<chuckles> Okay. Thank you.
Okay మా, thank you.
Thank you.
ఏ అదృష్టం.
Thank you.